దేవునికి స్తోత్రములు. ఈ దిన వాగ్దానం పరిశుద్ధ గ్రంథం నుంచి దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. నీతి మార్గము అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులు త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించెదరు. వాక్యం ఏమి సెలవిస్తుందంటే, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే. బుద్ధిమంతులైతే ఆకాశంలో జ్యోతుల్లాగా వెలుగుతారని చెప్పేసి దేవుడు సెలవిస్తున్నమాట. ఈ ఇది సృష్టి నాలుగో దినమున దేవుడు నిర్మించిన దినమున ఆకాశంలో రెండు జ్యోతులను నియమించారన్నమాట. ఒకటి పగలు నేలుటకు, రెండు రాత్రి నేలుటకు. అయితే పగలు ఏది సూర్యుడు, రాత్రి ఏలేది చంద్రుడు. పెద్దదిగా సూర్యుడు ఉన్నాడు, చిన్నదిగా చంద్రుడు ఉన్నాడు. ఇవి భూమిలో భూమి మీద ఉన్న వారికి వెలిగించుటకై దేవుడు ఏర్పాటు చేసినమాట. ఈ రెండు చేతులను దేవుడు నిర్మించాడనమాట. ఈ రెండు చేతుల్లాగా నీవు ఉండాలి. నువ్వు లోకంలో నువ్వు లోకంలో జ్యోతుల్లాగా వెలగాలి, జ్యోతుల్లాగా నువ్వు కనిపించాలి. అయితే నీతిని అనుసరించి ఎవరైతే అనేకులు త్రిప్పుతారో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించెదరు. నీతి మార్గం అనుసరించి వాళ్ళను ఎవరినైతే నువ్వు దేవుని వైపు నడిపిస్తావో వాళ్ళు ఎలా ఉంటా నువ్వు ఎట్లా ఉంటావు అంట, నక్షత్రములాగా ఉంటావు. అంటే నక్షత్రం ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటుంది. అది రాత్రి సమయంలోనే బాగా కనిపిస్తుంది అన్నమాట. నువ్వు రాత్రి సమయంలో అంటే దేవుని దగ్గర నువ్వు ఎల్లప్పుడూ ప్రకాశించే బిడ్డగా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే దేవుని మార్గాన్ని ఇతరులకు బోధిస్తావో, ఎవరిని దేవుని దగ్గరికి నడిపిస్తావో, అప్పుడు నువ్వు నక్షత్రంలాగా ప్రకాశిస్తావు. ఈ దిన వాగ్దానంలో నువ్వు నేర్చుకోవాల్సింది అంటే, నేను కూడా బుద్ధిమంతురాలుగా బుద్ధిమంతుడిగా ఉండాలి. నేను నీతిని అనుసరించే బిడ్డను నేను దేవుని సముఖానికి నడిపించాలి. అప్పుడు నేను నక్షత్రంలాగా వెలుగుతూ ఉంటాను అని చెప్పేసి నువ్వు నమ్మకం కలిగి ప్రార్థన చేయి. దేవుడు నీకు అలాంటి కృప దేవుడు అనుగ్రహించాలని నేను ఈ ఉదయకాల సమయంలో కోరుతున్నాను. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు నీ నీ యొక్క ప్రార్థన విని నీవు అనేకులను నడిపించే బిడగా ఉండావని ఉంటావని చెప్పేసి నేను ఈ దినమున మిమ్మల్ని కోరుతున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరినీ అనేకులను మందిరాలకు నడిపించే బిడ్డలుగా ఉండాలని చెప్పి, ఎందుకంటే నువ్వు బుద్ధిమంతుడిగా ఉండాలి. బుద్ధిమంతురాలుగా ఉంటే ఖచ్చితంగా నిన్ను చూసి అనేకులు మన యొక్క మందిరానికి వస్తారు. అలాంటి కృప మీ అందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
పరలోకమందు మా తండ్రి, పరిశుద్ధమైన నామానికి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ప్రభా మీరు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి వందనా స్తోత్రం. అవును తండ్రి, మేము బుద్ధిమంతులుగా ప్రభా ఉండి తండ్రి నాయన ఆకాశంలోని నక్షత్రంలాగా ప్రభా నైనా మేము ఆకాశంలోని జ్యోతుల్లాగా నక్షత్రంలాగా ఉంటూ సహాయం చేయన అనేక మందిని ప్రభా నీ వైపు నడిపించే బిడ్డలుగా తండ్రి నీతిని అనుసరించే బిడ్డలుగా నైనా వారిని తయారు చేయటకు మాకు సహాయం చేయమనుకొంచున్నాం తండ్రి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ మార్పును దయచేయన ప్రతి బిడ్డ తండ్రినైనా అనేక బిడ్డల ప్రభావ మందిరానికి నడిపించు సహాయం చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావ మీకు చెల్లిస్తారు. నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం ప్రభు తండ్రి, ఆమేన్. God bless you.